శ్రీ గురుభ్యో నమః, మాతా పితృభ్యో నమః. 2025లో మహిళల ప్రపంచ కప్ ప్రస్తుతం జరుగుతూ ఉంది. భారత జట్టు ఫైనల్ కూడా ప్రవేశించింది. ఆ భారత జట్టు ఫైనల్కి ప్రవేశించిన సమయంలో ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుందా లేదా అని మనం భారత జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ జాతకం విశ్లేషించి, అలాగే భారతదేశం యొక్క జాతకాన్ని విశ్లేషించి వరల్డ్ కప్ వస్తుందా రాదా అని మనం విశ్లేషిద్దాం. హర్మన్ ప్రీత్ కౌర్ గారు మనకు 8/3/1989 అర్ధరాత్రి 22:12 నిమిషాలకి పంజాబ్ నందు జన్మించారు. సో ఆమెది వచ్చి మనకు తులా లగ్నం, మీనరాశి అయింది. సో ముందు లగ్నం రీత్యా అలాగే రాశి రీత్యా మనం విశ్లేషణ చేద్దాం. లగ్నం తులా లగ్నం పడింది. సో తులా లగ్నానికి మూడులో మనకు శని భగవానుడు ఉన్నాడు. సో మూడు అంటే మనకు చేతులతో మనము ఆడేటటువంటి క్రీడలకు సంబంధించినటువంటి ప్లేస్ అన్నమాట మూడో హౌస్. సో చేతులతో ఎప్పుడైతే మనము మూడులో శని భగవానుడు ఉన్నారు అక్కడ, అంటే ఎక్కువ మనకు చేతులతో మనము ఆడి మ్యాచ్లలో రాణించడానికి మనకు అక్కడ మూడో ఇంట్లో శని భగవానుడు గురువు ఇంట్లో ఉండడానికి కారణమైందన్నమాట. సో అక్కడి నుంచి చూసుకుంటే మనము ఐదో ఇంట్లో కూడా మనకు రవి, బుధుడు, శుక్రుడు, రాహుతో కలిసి ఉన్నారు. సో మనకు ఆరో ఇంట్లో చంద్ర భగవానుడు ఉన్నాడు. 7, 8లో గురువు, కుజుడు ఉన్నాడు. సో ఈ గురు కుజులు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల అది ఒక యోగంగా పరిగణించి కుజుగురులు, కుజుడు క్రీడలకు సంబంధించి గురువు ఈ లగ్నానికి 3, 6వ స్థానాధిపతి అవ్వడం వల్ల ఆరవ అధిపతి ఏంటంటే రుణ రోగ శత్రువులు, అలాగే కాంపిటీషన్ అన్నమాట. సో ఆ కాంపిటీషన్కి అధిపతి అయినటువంటి గురు భగవానుడు ఎనిమిదో ఇంట్లో ఇంకొక పోటీతత్వానికి కారణమైనటువంటి కుజుడితో కలయటం వలన సో క్రీడల్లో కాంపిటీషన్లో గెలిచేదానికి అక్కడ గురు కుజుల యొక్క కాంబినేషను అంటే 6, 7 అధిపతి అయినటువంటి కుజుగురుల కలయిక ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల ఆ యొక్క బలంగా మనకు ఎనిమిదో ఇంట్లో వ్యూహాలను అమలు చేస్తూ అప్పటికప్పుడు మైదానంలో చురుకుగా తెలివితేటలను ఉపయోగిస్తూ ఆ క్రీడల్లో రాణిస్తారు అన్నమాట. సో ఇక్కడ మనకు గోచార రీత్యా అలాగే నాడీ నుంచి చూసుకున్నా కానీ చంద్రుడి నుంచి మూడో ఇంట్లో కుజుగురులు ఉన్నారు. సో ఈ చంద్రుడి నుంచి మూడో ఇంట్లో కుజుగురులు ఉండడం వల్ల మూడవ స్థానం ఇప్పుడే చెప్పాం మనం, చేతులతో పోటీతత్వంతో శారీరక శ్రమతో గెలవడానికి మనకు మూడో ఇంట్లో కుజుడు, ఆటలు, క్రీడలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ లగ్నం నుంచి చూసుకుంటే మూడో ఇంట్లో శని భగవానుడు ఉన్నారు. అలాగే రాశి నుంచి చూసుకున్న మూడో ఇంట్లో కుజుడు గురువుతో కలిసి ఉన్నారన్నమాట. సో చంద్రుడి నుంచి చూసుకుంటే మనకు పదో ఇంట్లో శని భగవానుడు ఉన్నాడు. చంద్రుడిని చూసుకుంటే 10వ ఇంట్లో శని భగవానుడు. సో ఎప్పుడైతే 10వ ఇంట్లో శని భగవానుడు ఉంటారో వాళ్ళు కష్టపడి వృత్తిలో రాణించి చిన్న స్థాయి నుంచి పై స్థాయికి ఎదుగుతారన్నమాట. సో ఈ అమ్మాయి పుట్టినటువంటి డేట్లో కూడా మనకు 8/3/1989 8వ తారీఖున జన్మించడం వల్ల శారీరక శ్రమ, చిన్నప్పటి నుంచి కష్టపడే తత్వం, సో ఈ విధంగా రాణించి పై స్థాయికి వెళ్ళడానికి అనుగ్రహం కలిగిందనమాట. సో ఇప్పుడు మన గోచార రీత్యా కూడా చూసుకుంటే ఈ అమ్మాయి జాతకంలో రాహువు మనకు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో రాహు ఉన్నాడు. ఇప్పుడు గోచార రీత్యా చూసుకుంటే మనకు ఈ 2/11/2025న వరల్డ్ కప్ ఫైనల్ అనేది జరుగుతుందన్నమాట. సో ఈ 2/11/2025న వరల్డ్ కప్ జరిగే టయానికి రాహువు గోచార రీత్యా అదే కుంభరాశిలోకి రావడం ఉండడం జరుగుతుంది ప్రస్తుత సమయానికి. సో ఈ రాహువు ఎప్పుడైతే అమ్మాయి జాతకంలో కుంభంలో ఉండడం, గోచార రీత్యా కూడా కుంభంలో ఉండడం వల్ల రాహువు విశేషించి బాగా యోగిస్తాడన్నమాట ఈ అమ్మాయి జాతకానికి. సో మనకు దేశకాల పరిస్థితుల రీత్యా మన యొక్క జన్మ లగ్నం వృషభ లగ్నం అయింది స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశానికి. సో ఆ వృషభ లగ్నంలోనే కుజుడు గురువు ఉన్నారు ప్రస్తుత స్థితిలో. సో అక్కడ వృషభ లగ్నానికి దశమ స్థానంలోనే రాహు ఉండడం వల్ల రాహువు ఈ సంవత్సరం మనకు ఈ అమ్మాయి జాతక రీత్యా, భారతదేశ జాతక రీత్యా వరల్డ్ కప్పుని అందించి మనకు చిరకాలమైనటువంటి కోరికని నెరవేర్చడానికి ఈ యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. సో ఇది హర్మన్ ప్రీతి యొక్క జాతకం మనము విశ్లేషణ చేస్తున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.